అందరికీ నమస్కారము. ఈరోజు ఆదివారము జరిగిన ఆదివారం వీడియో మీ ముందుకు తెస్తున్నాను. ఈరోజు నిన్న నేను అనంతపూర్కి వెళ్ళినా అన్నా కదా, అనంతపూర్ నుంచి వచ్చేళ్ళకి సుస్తి అయింది వాయిస్ ఇచ్చినప్పుడు కానీ అని శనివారం వీడియోలో చెప్పినా కదా. ఆదివారం అయితే చాలా సుస్థిగా ఉంది. ఇంకా మాఘం ఆదివారము, ఇంకా మూడో వారం అనేసేసి ఇంకా లేచి నిదానంగా చిన్నగా అన్నీ చేసుకున్నాను. చేసుకొని సూర్యుని కురికే నమస్కారం పెట్టుకొని రాగి చెంబుతో నీళ్ళు సమర్పించి నమస్కారం పెట్టుకున్నా. ఈరోజు యోగా కానీ ధ్యానం కానీ ఏంది చేయలే. మళ్ళీ ఈవినింగ్ ఎప్పుడో ఒకసారి చేసుకున్నాంలే అనేసి ఏం చేయలే. పూలు కానీ చెట్లల్లో పోయి పీక్కునే కానీ నాకు చేతకాల, ఇంకా అందుకనేసేసి పూలు కానీ పీక్కోలేదు. ఇంట్లో ఉండే పూలు చామంతులు బంతి పూలు ఉంటే అవే కొన్ని పెట్టేసి దీపారాధన చేసుకున్నాను. సూర్యునికి నమస్కారం చేసుకున్నా. ఇంకా బయటకు వచ్చి చూస్తే ఈ పక్కన మాకు పని చేస్తున్నారు అన్నా కదా, ఇసుక అయితే ఇంకా చిల్ల పల్లా చేసేసినాయి కుక్కలు ఆవులు అన్నీ. సరేలే అనేసేసి ఇంకా దానికి ఏం చేయలేం కదా. ఈరోజు సంకష్టి ఒకటి, ఆదివారం రోజు సంకష్టి ఉంది కదా. నేను ఇప్పుడంటే మాకు సృష్టి ఉంది కాబట్టి మేము సంకష్టి చేసుకోకూడదు. ఊరికే నమస్కారం వినాయకునికి చేసుకొని గరక పాదాల దగ్గర పుష్పము సమర్పించుకుంటాను. సరే సాయంత్రం పోయేసి ఇంకా శివదర్శనానికి కానీ పోలే పొద్దున్నే. సరే అనేసి సాయంత్రం పోయి వినాయకుని గరక సమర్పించుకొని కొంచెము మర్గము గరక కొంచెము ఒక రెండు పుష్పాలు తీసపోయి చెట్లలో స్వామికి సమర్పించి ముక్కొని పూజ అయ్యేదాకా కూర్చొని నమస్కారం చేసుకొని వచ్చినాను. ఆ ఇసుక కానీ ఇగ్గోండి మీకు చూపిస్తాను చూడండి ఎంత ఉందో. ఇంకా ఆ విధంగా అది నిదానంగా అసలు 9 అయిపోయింది. దాన్ని అంతా నేను క్లీన్ చేసుకొని నేను నీళ్ళు చల్లి ముగ్గు పెట్టేసరికి 9 అయిపోయింది. ఇంకా సర్లే అనేసి ఇంకా నేను ఇంకా మునగాకు, ఇంకా నిన్న మునగాకు జ్యూస్ చూపించింటి కదా కషాయం, ఇంకా అదే మునగాకు కషాయం చేసుకొని తాగేసినాను. మా వారికి దోశ, కొబ్బరి చట్నీ, సీమ వంకాయ కర్రీ చేసిన, అది మీ ముందుకు కానీ తెస్తా. సీమ వంకాయ వల్ల కానీ చాలా మనకు లాభాలు ఉన్నాయని డాక్టర్లు చెప్పినారు. నేను కానీ కొన్ని నాకు తెలిసింది కొంచెం చెప్తాను. మళ్ళీ మూడో వారం కదా మాఘమాదివారము, మాఘమాదివారం మాఘమాసంలో ఒక బుక్ అన్నా చదువుదాం కొంచెం అనేసి ఇంకా అట్లే కొంచెం కూర్చొని దివాణం మీద కొంచెం మాఘ పురాణం కొంచెం బుక్కు చదువుకున్నాను. ఇంకా సంకష్టి కదా సాయంత్రం అన్నీ మళ్ళీ చేసుకొని కొంచెం తల మీద స్నానం చేసే కానీ నాకు ఓపిక లేదు. కొంచెం నీళ్ళు సమర్పించుకున్నాను. గంగా తల్లి అనుకొని నీళ్ళు అనుకొని దేవాలయానికి వెళ్ళి వినాయకుని దర్శనం కానీ చేసుకున్నాను. రేపు మాకు కోటి బిల్వార్చన చేస్తున్నారు, చాలా అద్భుతంగా చేస్తారు. అది కానీ మీకు పెడతాను వీడియోలో. ఆ అరిటాకు అంటే ఏ అరిటాకు ఏదంటేనా నిన్న కోసింది, అది కట్ చేసినాను. ఇంకా సీమంకాయ కర్రీ అన్నా కదా, అది చూపిస్తా. అవి మాకు 2-3 రోజులు వస్తాయని అట్లా కట్ చేసుకొని పెట్టుకుంటాను చూపించిన. ఇంకా అవి సీమంకాయ చూపించినా కదా, ఇంకా అవి టమోటాలు. సీమంకాయ అంటారు, తీగ వంకాయ అంటారు, బెంగళూరు వంకాయ కానీ అంటారు. అవి మీడియం సైజు 3 టమోటాలు బాగా కడుక్కొని చిన్నగా తరుక్కున్నాను. కొంచెం అది కొబ్బరి నేను కొంచెము వేయించి పెట్టుకుంటాను. కొబ్బరి కొంచెం వేయించి పెడితే ఇంకా మంచిది, బాగా ఫ్లేవర్ వస్తుందంటే కొంచెం లైట్గా వేస్తా కొబ్బరి, వేయకున్నా కానీ బాగుంటుంది. టమోటా కొబ్బరి వేసినాను. మిగతా పదార్థాలు కానీ అల్లము, వెల్లుల్లి, బిర్యానీ ఆకు, మళ్ళీ లవంగం, చెక్క, యాలక్క అంటారు అవి, అవన్నీ కానీ వేసేసేసి గ్రైండ్ చేసేసేది. ఇది తీగ జాతికి చెందినది, సీమంకాయ అంటారు, బెంగళూరు వంకాయ అని కానీ అంటారు. తీగ జాతికి చెందింది. ఇంకా ఈ వాపులున్నా, నొప్పున్నా, బీపీ షుగర్లున్నా వాళ్ళకు మంచిది. తీగ జాతికి చెందింది. ఇది కొంచెము ఎక్కువ చాలా బాగా సప్పగా ఉంటుంది అని అంటారు. సప్పగా ఉంటుంది, కొంచెం లైట్ కారం వేసుకోవాలా కొంచెము. ఇంకా సప్పగా తినే కొంచెము వేసుకుంటాము. దీనివల్ల ఇట్లా వాపులు వస్తాయి చూడు, ఏళ్ళకు కాళ్ళల్లో వాపులు వస్తాయి, యూరిక్ యాసిడ్ ఎక్కువ అయితే అని అంటారే, అప్పుడు కానీ మేలు చేస్తుంది. నాకు వాపులు అట్లా వచ్చినప్పుడు తీగ జాతికి చెందింది కదమ్మా తిను అని అంటే తిన్నాను. కొంతమంది మనకు త్వరగా అయిపోవాలని కుక్కర్లో చేసుకుంటాను. నేనైతే కుక్కర్లో చేసుకొని, ఇప్పుడు స్కూళ్ళు డ్యూటీలు పనులు వాళ్ళు ఉన్నారు కాబట్టి మీకు కుక్కర్లు కాబట్టి దీంట్లో చేయొచ్చో లేదో అక్క చెప్పలేదు అంటారని మీ ముందర మీకు చూపించే కానీ నేను కుక్కర్లో చేస్తాను, లేదంటే మామూలు కడాయిలో చేసుకుంటా. కొంచెం స్టవ్ మీద పెట్టేసేసి ఆయిల్ వేసేసి వేడి అయితానే ఆవాలు, పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర బాగా వేడయినాక మళ్ళీ మిర్చి, ఎండుమిర్చి, 2 ఎండుమిర్చి లేదంటే పచ్చిమిర్చి ఏది ఉంటే అది వేసుకోండి. మళ్ళీ ఆనియన్స్, కరివేపాకు. నన్ను వేసి చూడు అంటుంది కదా కరివేపాకు, అందుకు కరివేపాకు. పిల్లలు తిన్న వాళ్ళకు మామూలే చిన్న కట్ చేసి వేసేయండి, లేకుంటే అది మసాలా ఆడిచ్చినాం చూడు, ఆ మసాలా వేసి గ్రైండ్ చేసేయండి. మీ పిల్లలు అస్సలు కనుక్కోరు, తినేస్తారు. ఆ పని చేయండి, మీ పిల్లలకు తిన్న వాళ్ళకి అందరికీ చాలా మంచిది. ఇంకా కళ్ళు ఉప్పు వేసినాను.
కల్లుప్పు వేసేసి ఒకసారి అట్లా ఏం చేసి reddish brown red onion రావాల అంతవరకు అట్లా. ఇలాగే కడాయిలో కానీ చేసుకునేది. కడాయిలో చేసుకుంటే ఇంకా మంచిది కుక్కర్లో కన్నా అని అంటారు కదా. ఇప్పుడు మన బిజీ లైఫ్లు కాబట్టి అందుకు కుక్కర్లో చేస్తున్నాము. పసుపు వేసేసేసి బాగా ఒక నిమిషం అట్లా అనేసేసి ఇంకా అది వేసేసేది. ఇంకా పేస్ట్ వేసి పేస్ట్ వేయించేసి ఇంకా ముక్కలు వేసేసేసి కాబట్టినన్ని తగినన్ని నీళ్ళు పోసుకొని కొంతమంది గట్టిగా కొంతమంది మెత్తగా చేసుకుంటారు. ఇంకా అది 3 విజిల్స్కు ఇంకా దీన్ని చెప్పేసిన కదా, కొన్ని విషయాలు మనం మాట్లాడుకున్నాము. మనం చేసుకొని తినడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. చేసుకొని తినండి. వారంలో నేను చెప్పిన ఒక్కరోజు కాకుండా ఒకటే రోజు అలవాటు కావాలంటే కొంచెం కష్టము, కొంచెం నిదానంగా అలవాటు చేసుకోండి. నేను కానీ ఫస్ట్లో చాలా కష్టపడినాను. ఇప్పుడు కొంచెం అలవాటు అయింది కాబట్టి కొంచెం కషాయాలు అవన్నీ ఇప్పుడైతే తాగుతాను. మీరు కానీ ఫస్ట్ తాగలేరు, తాగండి. మీ కుటుంబం ఆరోగ్యం అంతా మీరు కాపాడుకోండి, చాలా బాగుంటుంది. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉన్నాయి. ఈ నీళ్లకు ఈ వాతావరణానికి మనకు అందువల్ల మన ఆరోగ్యాలు చెడిపోతున్నాయి. ఇప్పటికి కానీ భయం అవుతుంది నాకు, కానీ ఏదో భగవంతుడు మనకి నాకు ఈ ఆరోగ్యం ఇచ్చినా చాలని నేను భగవంతుడిని కోరుకుంటున్నాను. ముందు చాలా ఇబ్బందులు పడినా, ఇట్లా తల లేబెట్టి నాకు గంజి 3 నెలలు గంజి దాపినారు నాకు ఇంట్లో వాళ్ళు. ఆ విధంగా బాధపడినాను. బాధపడితే వాళ్ళు కానీ ఉన్నారు చాలా. ఒక్కొక్క మెడ ఇట్లా తల ఇట్లా తిప్పలేను ఇప్పటికి కానీ, ఏదో ఒకటి తిక్కునేది పూసుకునేది, ఇంకా వచ్చినాయి మనకు పోవు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాల దీనితో. మనం ఎంత జాగ్రత్తగా ఉంటే మనకే అంత మంచిది. చల్లగాలికి పోయినప్పుడు కాటన్ పెట్టుకోండి, కాళ్ళల్లో చెప్పులు వేసుకోండి. బాగా స్టైల్స్, ఇప్పుడు స్టైల్స్ బండలు చల్లగా ఉంటాయి, చెప్పులు వేసుకోండి. లేదనుకో ఫుట్ మ్యాట్ కాళ్ళ కింద పీక్కొని పెట్టుకోండి. మీ ఆరోగ్యం మీరు కాపాడుకోండి. మనం పెద్ద పెద్దగా పూజలు కానీ చేయలేము. ఒక్క నమస్కారం పెట్టుకోండి, దీపారాధన చేసే శక్తి లేకున్నా నమస్కారం పెట్టుకోండి. మాకు రేపు కోటి బిల్వార్చన చేస్తున్నారు, ఏర్పాట్లు చూసొస్తే ఇప్పుడు సంకష్టి కదా, దేవునికి దేవాలయానికి పోయి చాలా బాగా చేస్తున్నారు. పోవాలని అనుకుంటున్నా, భగవంతుడు నాకు ఎట్లా పెట్టింటే అట్లా అంతే. కర్రీస్ అనేది ఎప్పుడు కొంచెం నీళ్ళగా తినాలంట, గట్టిగానే తినకూడదంట. ఎండ కాబట్టి మజ్జిగ తాగండి, అమ్మలు తాగండి, సద్ది అన్నం చేసుకొని తినండి, ప్రతి ప్రోటీన్ ఉంటుందంట దాంట్లో, చాలా మంచిదంట. నాకు తెలిసిన విషయాలన్నీ మీకు చెప్తాను. నేను ఎందుకు అనంతపూర్ పోయినా అంటే మా చెల్లెలు వాళ్ళ మామకు కొంచెం హెల్త్ బాగాలేకుంటే చూసొద్దామని వెళ్ళినాను. వెళ్ళి చూసుకొని వచ్చేసినాను. ఇంకా నాకు కానీ సుస్తు అయిపోయింది. సరే అనేసేసి ఇంకా ఒకరోజు అంతే నాకు ఎక్కడ పోయి వచ్చినా మళ్ళీ కొంచెం సెట్ అవుతుంది. ఆ మందు ఈ మందు దిక్కొని అవి ఇవి దాక్కుంటా కొంచెం సెట్ అవుతుంది. ఇంకా కుక్కర్ పెట్టేసినాను, ఇంకా సామాన్లు కడిగేసిన. మనం మరొక వీడియోలో కలుద్దాం. మా వారికి అవి దోశలు, కొబ్బరి చట్నీ కర్రీ చేసినాను. ఇది కొంచెం కోలాటం గుళ్ళో దేవాలయంలో దేవార్చన అన్నారు కదా, అది వేస్తా అంటే తీసినాను, చూడండి.
माथे पर सोहे मूसे की सवारी। पान चढ़े फूल चढ़े और चढ़े मेवा। लड्डुअन का।